Hi friends, welcome back to my channel. Dear students, మీరు డైలీ కాలేజ్కి వెళ్తున్నారా? మీ టైం టేబుల్లో ల్యాబ్ స్లాట్లు ఉన్నాయా? ఒకవేళ ల్యాబ్ స్లాట్లు ఉంటే మీ టైం టేబుల్ ప్రకారమే ల్యాబ్స్ చేపిస్తున్నారా? ఒకవేళ ల్యాబ్స్ చేసినా సరే ఎక్స్పెరిమెంట్స్ మీ చేత చేపిస్తున్నారా, లేక మీ ఫ్యాకల్టీ చేస్తున్నారా, లేక సింపుల్గా మీ ఫ్యాకల్టీ ల్యాబ్కు వచ్చేసి వాళ్ళే ఎక్స్పెరిమెంట్ చేసి జస్ట్ రీడింగ్స్ నోట్ చేసుకోమంటున్నారా? ల్యాబ్లు ఇంజనీరింగ్లో చాలా చాలా కీలకం. కేవలం క్లాస్లో జరిగే లెసన్స్కి పరిమితం కావద్దు. మీ ఇంజనీరింగ్కి కావాల్సిన స్కిల్స్ అన్నీ ల్యాబుల నుండే నేర్చుకోవాలి. ప్రధానంగా మీ బ్రాంచెస్ బట్టి ఈ ల్యాబ్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో అయితే అందరికీ కామన్గానే ఉంటాయి. ప్రధానంగా ల్యాబ్స్ వచ్చేసరికి computer lab, electrical and mechanical workshop, basic electrical and electronics engineering lab, physics lab, chemistry lab మొదలైనవన్నీ first ఇయర్లో ఉంటాయి. వీటిల్లో ప్రధానంగా కంప్యూటర్ ల్యాబు, వర్క్షాపు, అలాగే basic electrical and electronics engineering lab పైన ఎక్కువగా ఫోకస్ పెట్టండి. ఏదో సరదాగా వెళ్ళి మేనేజ్ అయితే చేయొద్దు. జనరల్గా అయితే ఈ ల్యాబ్ విషయంలో చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ ల్యాబ్ మార్కులన్నీ మీ ఫ్యాకల్టీ చేతిలో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎండ్ ఎగ్జామ్స్లో వేసే ఛాన్స్ ఉన్నాయి. కానీ మార్కులు ఇంపార్టెంట్ కాదు, స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇంజనీరింగ్లో ఈ స్కిల్స్ పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టండి. అలాగే సెకండ్ ఇయర్ నుండి మీ బ్రాంచెస్ బట్టి ల్యాబ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. అందులో మీ యొక్క కోర్ ల్యాబ్ల పైన ఎక్కువగా దృష్టి పెట్టండి. వీటి గురించి నేను సపరేట్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అందులో డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు వరకు ఒక్కసారైనా మీరు ల్యాబ్కి వెళ్ళినట్టయితే మీ ల్యాబ్లో ఉన్న ఎక్స్పెరిమెంట్స్ అన్నీ లేదా ల్యాబ్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా సరిగ్గా వర్క్ చేస్తుందా లేదా చూసుకోండి. ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత సరైన అవుట్పుట్స్ వస్తున్నాయా లేదా చూసుకోండి. అంతేగాని ఫ్యాకల్టీ వచ్చేసి ఏదో ఒకటి మేనేజ్ చేసి అవుట్పుట్ నోట్ చేసుకోమని చెప్పేసి మీ అబ్జర్వేషన్ బుక్ కరెక్షన్ చేసి మీకు కావలసిన మార్క్స్ వేసేస్తున్నారా? ఒకవేళ అలా చేస్తే ఆ మార్క్స్ మీకు ఎక్కడ ఉపయోగపడవు. మీకు డిగ్రీ వస్తుందే తప్ప స్కిల్స్ అయితే రావు. కాబట్టి ల్యాబుల విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వద్దు. మిత్రులారా, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మీకు కావాల్సింది మార్కులు కాదు, మీకు కావాల్సింది స్కిల్స్ మాత్రమే. ల్యాబుల్లో మార్కుల కోసం కక్కుర్తి పడకండి. ల్యాబ్ ఎక్స్పెరిమెంట్స్ చేయించమని మీ ఫ్యాకల్టీని అడగండి. చాలా కాలేజీల్లో ఎక్విప్మెంట్ సరిగ్గా పనిచేయక మేనేజ్ చేస్తూ ఉంటారు. వాటితో జాగ్రత్తగా ఉండండి. మేనేజ్మెంట్తో మాట్లాడి కొత్త ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేయమని అడగండి. డియర్ స్టూడెంట్స్, మీ కాలేజీలో ఉన్న ల్యాబ్ ఫెసిలిటీ గురించి ఎలా ఉన్నాయి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అన్నట్టు మీ అందరికీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ల్యాబ్ విషయంకి వచ్చేసరికి ఆబ్సెంట్ అస్సలు పెట్టకండి. ల్యాబ్స్కి మెయిన్ ప్రియారిటీ ఇవ్వండి. There is no engineering education without labs. కాబట్టి చాలా సీరియస్గా ఉండండి. మీ ఫ్యాకల్టీ కూడా అన్నీ నేర్పించమని అడగండి. అంతేకాని మార్కుల కోసం కక్కుర్తిపడి ఏమి చెప్పకపోయినా సరే సైలెంట్గా ఉండకండి. చాలా కాలేజీల్లో చాలామంది ఫ్యాకల్టీ స్టూడెంట్స్తో ఫ్రెండ్షిప్గా ఉంటూ వాళ్ళకి ఫైనల్గా మార్కులు వేసేస్తూ ల్యాబ్లో అసలు ఏమీ చెప్పడం లేదు. ఇది చాలా కాలేజీలో జరుగుతున్న తంతే. అయితే అలా మీ కాలేజీలో జరిగినట్టయితే వెంటనే మీరు స్పందించి మీ ప్రిన్సిపాల్కి లేదా మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేయండి. ల్యాబ్స్ చెప్పమని చెప్పండి. ఎందుకంటే ఈ ల్యాబ్స్ మీకు చాలా చాలా కీలకం. ఇప్పుడు మీకు బాగానే ఉంటుంది, భవిష్యత్తులో మీకు అర్థమవుతుంది ఏంట్రా అని 4 సంవత్సరాలు చూస్తే మీ దగ్గర మార్కులు ఉంటాయి, మీ దగ్గర ఇంజనీరింగ్ డిగ్రీ పట్టా ఉంటుంది, కాకపోతే స్కిల్స్ మాత్రం ఉండవు. అలాంటి స్కిల్స్ లేకపోతే భవిష్యత్తులో మీకు ఎలాంటి సాఫ్ట్వేర్ జాబ్ అయినా సరే లేదా ఎలాంటి ప్రైవేట్ జాబ్ అయినా సరే రాదు. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. మరి జాబ్స్ రావని తెలిసి కూడా ఇక్కడ ఎందుకు మీరు సైలెంట్గా ఉంటున్నారు? ఒక్కసారి వీటిపైన దృష్టి పెట్టండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ computer related labs, software related labs ఏమైనా ఉంటే దానికి సంబంధించిన లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. అలాగే కోర్ ఇంజనీరింగ్ ల్యాబ్స్కి వచ్చేసరికి అందులో మెయిన్ ఎక్విప్మెంట్ ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ ఎక్విప్మెంట్ ఉన్నా అది సరిగ్గా పనిచేసి మీకు కావాల్సిన అవుట్పుట్ వస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఇవే చాలా చాలా ఇంపార్టెంట్. క్లాసులు ఏముందండి, ఎవరైనా చెప్తారు, అది ఇంపార్టెంట్ కాదు. ఈ ల్యాబ్స్ మనకు సరిగ్గా చేపించిన వాళ్ళే గ్రేటు. కాబట్టి అలా జరుగుతుందో లేదో మీరే చెక్ చేసుకొని మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. థియరీకి సంబంధించిన ఏ విషయమైనా మీరు ఎక్కడైనా నేర్చుకోగలరు, ఇంటర్నెట్లో నేర్చుకోగలరు, యూట్యూబ్లో ఎంతో కంటెంట్ ఉంటుంది, ఎక్కడైనా చదువుకోవచ్చు, ఎక్కడైనా నేర్చుకోవచ్చు. కానీ ఈ ల్యాబ్ ఎక్స్పీరియన్స్ మాత్రం మీరు కాలేజీలోనే చేయాలి, అది కూడా ల్యాబుల్లోనే చేయాలి. కాబట్టి ఇంకొక చోట చేయడానికి మీకు అవకాశం లేదు. కాబట్టి దీనిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.